అందరికీ నమస్కారం అమ్మా. నా పేరు నాగరాజు, ఫీల్డ్ ఆఫీసర్ని, బడంగపేట. ఇక్కడ చెప్పిన అందరు చెప్ సారు, మేనేజర్ సార్ మాట్లాడాడు, మనందరూ ఇన్సూరెన్స్ గురించి అన్నీ మాట్లాడారు. నేను కొంచెం బ్రీఫ్గా చెప్తా, ఇంకా అంటే కొంచెం ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్తాను మీకు అంతే, కొన్ని కవర్ కానివి. ఈ జీవన జ్యోతి పథకం త్రీ థర్టీ రూపీస్ అన్నారు కదా, అది ఓన్లీ పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాల వారికి. అది సంవత్సరానికి మూడు వందల ముప్పై రూపాయలు. యాక్సిడెంటల్ అయినా నార్మల్గా చనిపోయినా ఎలా చనిపోయినా కానీ మీకు రెండు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ కవరేజ్ నామినీకి ఉంటుంది. ఇంకొకటి పన్నెండు రూపాయలది, అది ఓన్లీ యాక్సిడెంటల్. అదేంటంటే ఏజ్ కవరేజ్ వచ్చేసి పద్దెనిమిది నుంచి డెబ్బై సంవత్సరాల వరకు ఉంటుంది వాళ్ళకి, ఓకేనా. అది సంవత్సరానికి పన్నెండు రూపాయలు. ఇంకొకటి ఐదు వందల రూపాయలు, ఐదు వందలకి పది లక్షల రూపాయలు, అది పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాల వాళ్ళకి, ఇది కూడా సంవత్సరానికి ఒకసారి. వెయ్యి రూపాయలకి ఇరవై లక్షలు, ఇది కూడా పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాలు ఎవరైనా కట్టుకోవచ్చు, ఇది కూడా సంవత్సరానికి ఒకసారి. ఈ పన్నెండు రూపాయలు, మూడు వందల ముప్పై, ఐదు వందలు, వెయ్యి రూపాయలు మళ్ళీ వాపస్ అనేవి రావు, అది గుర్తుపెట్టుకోవాలి. మనకి ఈ సంవత్సరం ఏం కావాలి, మంచిగా ఉన్నామంటే మనం ఏం రావు, ఏమైనా అయినప్పుడు మన నామినికి వస్తుంది. సంవత్సరానికి ఒక వెయ్యి రూపాయలు అంటే పెద్ద కష్టమేం కాదు. ఐదు వందలకి పది లక్షల రూపాయలు, మూడు వందల ముప్పై, పన్నెండు రూపాయలు మొత్తం కలిపితే కూడా ఎనిమిది వందల యాభై రూపాయలు అవుతాయి. పెద్ద కష్టమేం కాదు. ఇది ప్రతి ఎవరు చేసుకోవాలన్నా ఇది అకౌంట్ ఉండాలి, అందరికీ అకౌంట్ ఉన్న వాళ్ళు చేసుకోవచ్చు, ఓకేనా. ఇక మన ఎస్బీఐ లైఫ్ సార్ లాస్ట్ చెప్పాడు, సంవత్సరానికి పదిహేను వేలు, అది పదిహేను వేలు అలా కడితే చెప్పాడు కదా. అది కూడా ఏంటంటే మినిమం పద్దెనిమిది సంవత్సరాల వరకు చేసుకోవచ్చు, అంతే కదా.
Minimum minimum six years.
Six years six years age ఉన్న వాళ్ళు ఎవరైనా చేసుకోవచ్చు, minimum six years
Eighteen years, six years అంటే టర్మ్ అంటున్నా.
అంటారా.
ట్వెల్వ్ నుంచి ఎప్పుడైనా చేసుకోవచ్చు.
ఎయిటీన్ పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళు ఎవరైనా చేసుకోవచ్చు. ఇదేంటంటే ఏజ్ని బట్టి ఒక ఇరవై సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాలు ఉన్న వాళ్ళకి కొంచెం తక్కువ ప్రీమియం పడుతుంది, ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళకి కొంచెం ఎక్కువ పడుతుంది. అంటే పదిహేను నుంచి ఒక ఇరవై వేల మధ్యలో సంవత్సరానికి కట్టుకోవాలి మనం. సపోజ్ పదిహేను వేలు కట్టాము సంవత్సరానికి, ఆరు సంవత్సరాలలో తొంభై వేలు కడతారు సార్. ఎంత సార్?
ఆ, అంతే, correct.
తొంభై వేలు కడతారు. తొంభై వేలు కడితే మీకు లక్ష one lakh seventy seventy thousand వస్తుంది మీకు.
One lakh seventy thousand.
మీరు ఎట్లయితే పది ఫస్ట్ సంవత్సరం నుంచి మీకు పన్నెండు సంవత్సరాలు ఇన్సూరెన్స్ కవరేజ్ కూడా ఉంటుంది. అంటే పదిహేను వేలు కడుతున్నాం కాబట్టి టెన్ టైమ్స్ అంటే లక్ష యాభై వేలు మీకు ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంటుంది. మనం ఏమైనా చనిపోతే మన నామినీకి లక్ష యాభై వేల రూపాయలు వస్తుంది. మనం మంచిగా ఉన్నాం, ఆరు సంవత్సరాలు కట్టాము, ఆరు సంవత్సరాలు వెయిట్ చేయాలి.
Wait చేస్తాను, కరెక్ట్.
పన్నెండవ సంవత్సరం మీకు లక్ష డెబ్బై వేల రూపాయలు వస్తుంది. మనం మంచిగా ఉంటే రిటర్న్స్ వస్తాయి, మనకి ఏమైనా అయితే ఇన్సూరెన్స్ కూడా కవరేజ్ ఉంటుంది. రెండు ప్లాన్స్ ఉంటాయి ఇందులో, రెండు బెనిఫిట్స్ ఉంటాయి అన్నట్టు. మనకి ఏమైనా అయితే నామినీకి డబ్బులు దొరుకుతాయి, మనం మంచిగా ఉంటే ఆరు సంవత్సరాలు కడతాము, ఆరు సంవత్సరాలు ఆగుతాము, పన్నెండవ సంవత్సరం తర్వాత మనకు లక్ష డెబ్బై వేల రూపాయలు వస్తాయి.
అంటే ఈ కట్టని ఆరు సంవత్సరాల్లో వాళ్ళకి ఏదైనా క్లెయిమ్ అయినా వస్తుందా?
ఒకటో సంవత్సరం నుంచి పన్నెండో సంవత్సరం వరకు మనం సంవత్సరానికి పదిహేను వేలు కట్టామంటే ఏమైనా చనిపోతే లక్ష యాభై వేల రూపాయలు ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంటుంది. ఇది ఒకటో సంవత్సరం నుంచి పన్నెండో సంవత్సరం వరకు వర్తిస్తుంది. మనం కట్టేది ఒకటి నుంచి ఆరు సంవత్సరాలే. ఆరు సంవత్సరాలు కట్టనవసరం లేదు, అప్పుడు కూడా మనకి ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంటుంది. పన్నెండు సంవత్సరాలు మనం మంచిగా ఉంటే పదమూడో సంవత్సరం మనకి లక్ష డెబ్బై వేల రూపాయలు వస్తుంది. ఇది ఒక స్కీము. ఇంకొకటి, సంవత్సరానికి యాభై వేలు కడితే ఏడు సంవత్సరాలు కట్టాలి, అంటే మూడు లక్షల యాభై వేలు కడతాం. ఏడు సంవత్సరాలు ఆగాలి, కట్టని అవసరం లేదు. పద్నాలుగు సంవత్సరాలు అయిపోతే పదిహేనో సంవత్సరము ఏడు లక్షల రూపాయలు వస్తాయి. అంటే మనం కట్టేది మూడున్నర లక్షలు, మనకు వచ్చేది ఏడు లక్షలు. ఫస్ట్ సంవత్సరం నుంచి పద్నాలుగో సంవత్సరం వరకు మనం యాభై వేలు కడుతున్నామంటే దానికి పది రెట్లు అంటే ఐదు లక్షలు. ఐదు లక్షల ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంటుంది దానికి. ఒకటో సంవత్సరం నుంచి పద్నాలుగో సంవత్సరం వరకు మనకేమైనా అయిననుకో మన నామినీకి ఐదు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంటుంది. మనం మంచిగా ఏడు సంవత్సరాలు కట్టుకున్నాము, ఏడు సంవత్సరాలు ఆగాము, పద్నాలుగో సంవత్సరం అయిపోయింది, పదిహేనో సంవత్సరంలో మనకు ఏడు లక్షల రూపాయలు వస్తుంది. ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి ఇందులో? కుటుంబ స్వస్తిలో medium plan, term plan. Family పెద్దగా ఉంటే టాప్ ప్లాన్ తీసుకోండి. ఇద్దరు పిల్లలు, ఇద్దరు నలుగురే ఉంటే మీడియం ప్లాన్ తీసుకోండి. మీడియం ప్లాన్లో ఆరు కాల్స్, టాప్ ప్లాన్లో పది కాల్స్. ఇవి ఏ నెలకు ఆ నెలకి, ఈ నెల వాడలేమంటే నెక్స్ట్ మంత్కి రావు, మళ్ళీ నెక్స్ట్ మంత్ మళ్ళీ పది కాల్స్ ఉంటే అవి వాడుకోవచ్చు. ఇది ఇందులో ఏంటంటే మనం ఫస్ట్ తీసుకునేటప్పుడు మన ఫ్యామిలీలో ఎంతమంది ఉందో చెప్తే, ఇద్దరు ఉన్నారంటే ఇద్దరికే ప్రీమియం పడుతుంది, నలుగురు ఉన్నారంటే కొంచెం ఎక్కువ పడుతుంది, ఏజ్ తక్కువ ఉన్న వాళ్ళకు కొద్దిగా తక్కువ, ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళకు కొంచెం ఎక్కువ ఉంటుంది. ఇదేంటంటే ఫస్ట్ మనం ప్లాన్ తీసుకునేటప్పుడే చెప్పాలి, మన ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇద్దరు మేము నలుగురం అంటే నలుగురికి ప్రీమియం ఎంత చెప్తాము. ఆ నలుగురిలో ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా డాక్టర్ ఫోన్ చేసి మాట్లాడవచ్చు, నలుగురికి ప్రాబ్లం చెప్తాడు, ఎవరైనా చేసుకోవచ్చు. అందులో ఆ నలుగురిట్లో ఎవరు హాస్పిటల్కి వెళ్ళినా కానీ ఒక రోజు కంటే ఎక్కువ హాస్పిటల్లో మీరు ఉన్నట్టయితే రోజుకు రెండు వందల యాభై రూపాయలు పే చేస్తారు, నలుగురిలో ఎవరు జాయిన్ అయినా కానీ. ఒకవేళ హాస్పిటల్లో ఫెసిలిటీ లేదు, డాక్టర్ వేరే హాస్పిటల్కి పొమ్మన్నాడంటే ఆ పోవడానికి ఖర్చులకు నాలుగు వందల రూపాయలు ఇస్తారు. ఇందులో ఫస్ట్ నలుగురు చేసుకున్నారంటే ఫస్ట్ మెంబర్ ఎవరైతే మనం మీరు చేసుకున్నారనుకో, ఫస్ట్ మెంబర్కి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రమే ఇన్సూరెన్స్ ఫెసిలిటీ ఉంటుంది. అంటే టాప్ ప్లాన్లో ఐదు లక్షలు, మీడియం ప్లాన్లో మూడు లక్షలు. అది ఫస్ట్ పర్సన్కే వస్తుంది, మిగతా వాళ్ళకి రాదు. కాల్స్ మాత్రం నలుగురికి కలిపి పది కాల్స్. ఒకవేళ ఐదు మంది తీసుకున్నారనుకో ఐదుగురికి కలిపి పది కాల్స్ కంపల్సరీ. ఇందులో మీరు పాలసీ చేసుకోగానే మీ మొబైల్ నెంబర్కి వాట్సాప్ కానీ మామూలు నార్మల్ మెసేజ్ కానీ వస్తుంది, పాలసీ నెంబర్ వస్తుంది, డాక్టర్ నెంబర్ వస్తుంది, టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది అందరికీ. ఆ టోల్ ఫ్రీ నెంబర్ కనెక్ట్ చేస్తే మీరు అందులో ఏ డాక్టర్ కావాలంటే అందులో ఆప్షన్స్ వస్తాయి మీకు. సెలెక్ట్ చేసుకుంటే మీ డాక్టర్కు మీ ప్రాబ్లం చెప్తే ఆయన సజెషన్ చేస్తాడు మీకు ఏ ట్యాబ్లెట్ వేసుకోవాలి అనేది. ఆ ట్యాబ్లెట్ కూడా మనకు మెసేజ్ కానీ వాట్సాప్ కానీ వస్తుంది, మీరు మెడికల్ షాప్కి వెళ్ళి తెచ్చి వాడుకోవచ్చు. ఒకవేళ ఆ డాక్టర్ కనుక మెడికల్ షాప్ కాదు మీరు హాస్పిటల్కి వెళ్ళాల్సిందని కూడా అవకాశం ఉంటే చెప్తాడు. అంటే ట్యాబ్లెట్తో పోతుందంటే ట్యాబ్లెట్ వరకు ఇస్తాడు, లేదు మీరు హాస్పిటల్లో జాయిన్ కావాలంటే హాస్పిటల్ కూడా వెళ్ళొచ్చు. ఇదేంటంటే ఏ హాస్పిటల్కి వెళ్ళినా కానీ మినిమం ఒక ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కానీ రెండు మూడు వందల రూపాయల ఫీజు ఉంటుంది. ఇదేంటంటే మినిమం మూడు వందల రూపాయల నుంచి ఉంటుంది పాలసీ.
ఇది సంవత్సరానికి, నెలకు కాదు. మూడు వందల నుంచి మ్యాక్సిమం ఏడు వందలు ఎనిమిది వందలు ఉంటుంది అంటే నలుగురికి కలిపి, ఒక నలుగురు ఐదుగురు ఉంటే ఫ్యామిలీలో. కాబట్టి ఒక్కసారి మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళే డబ్బులు ఛార్జీ ప్లస్ అక్కడ డాక్టర్ కట్టే ఫీజు తోటి ఒక్కసారి ఆ డబ్బులు పెడితే మనకి పాలసీ సంవత్సరం పాటు అందుబాటులో ఉంటుంది. కాబట్టి ఇది చాలా మంచి పాలసీ. ఈ కరోనా టైంలో ఏంటంటే హాస్పిటల్లో కూడా పోవడం కూడా మంచిది కాదు కదా. ఊరికే ప్రతిసారి ఆటోలు ఎక్కాలి, బస్సులు ఎక్కాలి. మనం ఇంట్లో ఉండి ట్వంటీ ఫోర్ బై సెవెన్ అంటే డాక్టర్ ఉంటాడో ఉండడో తెలియదు హాస్పిటల్కి వెళ్తే. మీకు నైట్ పన్నెండు గంటలకు కూడా టోల్ ఫ్రీ నెంబర్కి ఫోన్ చేస్తే మీకు ఫెసిలిటీ దొరుకుతుంది. మెడికల్ షాప్కి వెళ్ళి మీరు ట్యాబ్లెట్ తెచ్చుకొని వేసుకోవచ్చు. కాబట్టి ఇది చాలా బాగుంది స్కీము. అందరి కుటుంబ స్వస్థ బీమా అనేది చేసుకోండి. ఇది.